Hi, hello, నమస్తే, welcome to I B C News India. This is Shivajyothi Katar. Andhra Pradesh లో కూడా ఒక యువతి, నిరుద్యోగ యువతి, చేనేత కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి రానున్న ఎలక్షన్స్ లో పోటీ చేస్తానంటూ ముందుకు వచ్చింది. ఇన్స్టాగ్రామ్ స్టార్ అని అనవచ్చు. ఆమె నేను సాధారణమైన వ్యక్తి అయినా రానున్న ఎలక్షన్స్ లో నేను పాల్గొని నా నా వంతు నేను కృషి చేస్తాను అని చెప్పి తను మేనిఫెస్టో కూడా రిలీజ్ చేసింది. ఇప్పుడు తను శ్రీ సత్యసాయి జిల్లాకి చెందిన ధర్మవరంకి చెందిన ఎమ్మెల్యేగా సాధారణ వ్యక్తిగా ఒక ఇన్స్టాగ్రామ్ స్టార్ అయ్యి ఉండి నేను కూడా ఎలక్షన్స్ లో పాల్గొని నా నా వంతు నేను చూయించుకుంటాను, నేనేంటో చూయించుకుంటా, ఆమె చాలా అన్యాయాలు జరిగిందని కూడా చెప్పారు చాలా ఇంటర్వ్యూస్ లో. అలాగే ఇప్పుడు ధర్మవరంలో ధర్మవరంలో ఇండిపెండెంట్ గా ఎమ్మెల్యేకి తను నామినేషన్ వేశారు. తను ఎవరో కాదు, శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంకి చెందిన దాసరి కవిత గారు అలియాస్ జుమ్చక జుమ్చక స్టార్. ఇప్పుడు తను మనతో ఉన్నారు, తనతో మాట్లాడదాం. నమస్కారం అండి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఐబీసీ ఛానల్కి నమస్కారం. ఎందుకంటే నన్ను గుర్తించి నేను ఇండిపెండెంట్ క్యాండిడేట్గా చేసిన తర్వాత నన్ను గుర్తించి నా విషయాలు ఏమైనా ఏమున్నాయో తెలుసుకోవాలని నన్ను ముఖ్యంగా మీడియాకి పిలిపించినందుకు ధన్యవాదాలు. ఎందుకంటే చాలా మీడియాలు ఉన్నా కూడా నన్ను గుర్తించలేదు. సో ఐబీసీ ఛానల్ నన్ను గుర్తించి ఇక్కడికి పిలిచినందుకు ఛానల్కి ముఖ్యంగా ధన్యవాదాలు. ఈ ప్రొడ్యూసర్కి కానీ దీనికి సంబంధించిన వా వారికి ముఖ్యంగా ధన్యవాదాలు.
అలాగే అండి, అసలు మీ ఇన్స్పిరేషన్ ఎవరి, మీ ఇన్స్పిరేషన్ అసలు ఎందుకు మీరు ఎలక్షన్స్ లో నిలబడాలని మీరు అనుకున్నారు?
ముఖ్యంగా అయితే ఇన్స్పిరేషన్ అయితే అట్లేం కాదు, నిరుద్యోగ యువతలు అందరూ రావాలని బర్రెలక్క ఫస్ట్ స్టార్టింగ్ తెలంగాణలో వేసింది. అంతకుముందు దీనికి సంబంధించినది ఏది మాకు తెలియదు. అంటే ఎమ్మెల్యే అంటే డబ్బులు కోట్ల కోట్లు ఉండాలా, వాళ్ళే చేస్తారనేది అందరికీ ఉండేది. కానీ తెలంగాణలో బర్రెలక్క చేసిన తర్వాత సింపుల్గా ఫైవ్ థౌజండ్తో నామినేషన్ వేసి ఒక సెన్సేషనల్ సృష్టించింది కదా, దాంతో అందరికీ ఒకటి వచ్చిందనమాట. ఓ మనం ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్తోనూ మనం ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడచ్చు అనేది అలా ఐడియా వచ్చిందనమాట. సో నాకు ఉంది, అన్నీ ఉన్నాయి, బట్ ఆ ప్రాసెస్ తెలియదు. ఆ ప్రాసెస్ అయితే నేను బర్రెలక్క నుంచి నేర్చుకున్నాను. ఎందుకంటే ఎవరితో నేర్చుకుంటే వాళ్ళ పేరే చెప్పాలి కాబట్టి బర్రెలక్కను చూసి నేర్చుకున్నాను నేను.
ఇప్పుడు మిమ్మల్ని రెండో బర్రెలక్క అంటున్నారు, దానిపై మీ స్పందన ఏంటి?
నేనైతే రెండో బర్రెలక్కను కాదు, ఆంధ్రాలో నాకంటూ ఒక పేరు ఉంది. నేను ఇంతకుముందు ఇన్స్టాగ్రామ్లో ఇట్లా నేను ఒక అంటే ఐడెంటిటీ క్రియేట్ చేసుకున్నా, జుమ్చక జుమ్చక స్టార్ అని. సో బర్రెలక్కతో బర్రెలక్క బర్రెలక్కే ఇక్కడ జుమ్చక్ స్టార్ జుమ్చక్ స్టార్ అనమాట.
అలాగే మీ పర్సనల్ లైఫ్ నుంచే మీరు ఎలక్షన్ ఇలా పాలిటిక్స్ లోకి రావాలని అనుకున్నారు, అది నిజమేనా?
లేదు, నో నో, పర్సనల్ ఇష్యూ వేరు, పాలిటిక్స్ వేరు. ఇంతకుముందు నేను బిఫోర్ ఏపీటీఎస్ న్యూస్ ఛానల్లో త్రీ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నా. బిఫోర్ త్రీ మంత్స్ కిందట నేను దాన్ని సైన్ అంటే రిజై రిజైన్ చేసి తర్వాత పాలిటిక్స్లోకి వచ్చిన. అప్పుడు పర్సనల్ లైఫ్ వేరైతుంది, మీడియా వేరైతుంది కదా. ఇప్పుడు మీడియాలో త్రీ ఇయర్స్ చేసిన తర్వాత ఈ నాకు ధర్మవరం నియోజకవర్గానికి ఏపీటీఎస్ న్యూస్ ఛానల్ నుంచి ఒక మహిళగా నేను చేశా. అప్పుడు నాకు ధర్మవరం నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో తెలిసినాయి. ముఖ్యంగా ఏంటంటే ఒక మనిషి ప్రశ్నిస్తే కేసులు వేస్తున్నారు ఈ వైసీపీ ప్రభుత్వం. సో ప్రతి ఒక్కరు ఇప్పుడు యువత మీద కేసులు వేసుకుంటూ పోతున్నారు. ఎంతోమంది యువతలు, నేనే కాదు, నాకు పడ్డాయి కేసులు, ఇంకా చాలామంది యువతకు పడ్డాయి. అలా యువతకి కేసులు పడ్డప్పుడు ఏమవుతుందంటే వాళ్ళ ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది అనమాట. సో అలా ప్రశ్నించాలంటే ఒక అధికారం ఉండాలి, నియోజకవర్గంలో అభివృద్ధి ఉండాలంటే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అయి ఉండాలన్న అన్న ఉద్దేశంతో నేను ఇంకా ఎమ్మెల్యే క్యాండిడేట్గా చేయాలన్న ఉద్దేశంతో నాలుగు నెలల నుంచి నేను ప్రచారం స్టార్ట్ చేసిన అనమాట.
మీ ప్రచారం ఇన్స్టాగ్రామ్ లో అయితే స్టార్ట్ చేశారు కదా, మీ ప్రతి ఒక్క వీడియో కింద కామెంట్స్ చూస్తే పాజిటివ్ కన్నా నెగిటివ్ కామెంట్స్ ఎక్కువ ఉన్నాయి. దాన్ని దాన్ని మీరు ఎలా తీసుకున్నారు?
అంటే నెగిటివ్ కామెంట్ ఎవరున్నాయి, నేను ఎవరి మీద యుద్ధం చేస్తున్నా, కేతిరెడ్డి కేతిరెడ్డి కింద దాని కింద ఉండే కామెంట్స్ అన్నీ వైసీపీ కామెంట్స్. ఇప్పుడు మనకు ఆపోనెంట్స్ మనం తిడతారు, ఎందుకంటే మనం ఎదిగేటప్పుడు తిడతారు కదా. ఇప్పుడు నా నేను ఒక నాకు ఫాలోవర్స్ లేకుండా జీరో ఫాలోవర్స్ ఉంటే కామెంట్ పెట్టమని చూద్దాం, ఎవరు పెట్టరు. అంటే నేను నేను ఒక ఇప్పుడు సమ్ ఫేమస్ ఫేమస్ పర్సన్ కాబట్టి సో వైసీపీ మీద దాడి అంటే వైసీపీ మీద చేస్తున్నా కాబట్టి నేను వైసీపీ వాళ్ళు నా మీద కామెంట్ల రూపంలో దాడి చేస్తున్నారు, అది కామెంట్ అనమాట. ఇప్పుడు నేను మొన్న రీసెంట్గా నామినేషన్ వేసా, దాని నిండా మొత్తం పాజిటివ్ కామెంట్లు ఉన్నాయి. నెగిటివ్ కామెంట్ రావచ్చు కదా, నెగిటివ్ ఎక్కడ వస్తాయంటే వైసీపీ నుంచి వస్తాయన్నమాట.
అలాగే నాకు ఇలా అన్యాయం జరిగింది, నాకు ఇలాగా చాలా మంది యువత యువతకి చాలా అన్యాయం జరుగుతుందని మీరు చెప్పారు. అలాగే ఇప్పుడు యువతనే మీరు కాన్సన్ట్రేట్ చేస్తే ముసలి వాళ్ళు ఏమైపోవాలి? సోషల్ మీడియా చాలా మంది వాడరు, మీకు తెలిసే ఉంటది. ఇప్పుడు పల్లెటూరులో ఒకరితో ఫోన్ ఉంటే ఇంకొకరితో ఉండదు, అలా అందరికీ అలా అందరికీ వెళ్ళదు కదా.
అవును,
అప్పుడు మీరు జనాలకి వెళ్ళాలి. ఆబ్వియస్లీ జనాలకి వెళ్తేనే మీకు రీచ్ వస్తుంది, మీకు ఓట్లు అనేవి పడతాయి. ఇప్పుడు మీరు ఎప్పుడు ప్రచారం స్టార్ట్ చేశారా?
నేను నా ఎందుకు సోషల్ మీడియాలో చేశానంటే ఇంతవరకు మనము ఒక బయటికి వెళ్ళాలంటే ఒక ప్రాసెస్ ప్రొసీజర్ అనేది ఉందన్నమాట. సో అది ఎలక్షన్ మూమెంట్లోనే బయటికి వెళ్ళాలా. నేను ఇంతవరకు ఎందుకు తీసుకున్నానంటే సోషల్ మీడియాలో ఎందుకు కారణం అంటే ఇప్పుడు చాలామంది ఇండిపెండెంట్ ధర అనంతపూర్లో చాలా అర్బన్లో దాదాపు ఇరవై ఐదు మంది దాకా వేశారు. సో ఇప్పుడు నేను వేసా, నేను ట్వంటీత్ నామినేషన్ వేసా, ఇప్పుడు దాకా నా పర్మిషన్ రాలే. తిరగాలంటే పర్మిషన్ లేదు. ఒక పర్మిషన్ రెండు మూడు రోజులకి ఇస్తారు, ఉండే టైం లెవెన్త్ వరకే. సెవెన్ డేస్లో ఎంత మనం ఎంతమంది దగ్గరికి వెళ్తాం, ఎంతమందితో ఓటు అడుగుతాం చెప్పండి. సో ఆ కాన్సెప్ట్ నేను ఎలా తీసుకున్నానంటే ఫోర్ మంత్స్ బ్యాక్ నుంచి మనం మేనిఫెస్టో రిలీజ్ చేసుకుంటే అప్పటికప్పుడు మనకు టైం లేకున్నా కూడా జనాల్లోకి వెళ్ళొచ్చు అని నేను ఆ కాన్సెప్ట్తో నేను ఇప్పుడు తీసుకున్నా. జనాల్లోకి వెళ్ళాలి, ఈరోజు నేను పర్మిషన్ పెట్టొచ్చా, నాకు ఫార్టీ ఎయిట్ అవర్స్లో నాకు ఈ పర్మిషన్ అనేది వస్తుంది. పర్మిషన్ రాగానే వెంటనే నేను నాకు సాధ్యమైనంత వరకు నియోజకవర్గాన్ని కవర్ చేయడానికి ట్రై చేస్తాను. గడప గడప పెట్టా, రోడ్ షోలు పెట్టా, ర్యాలీలు పెట్టా, సభలు పర్మిషన్ తీసుకున్నా. ఏది వీలైతే ఆ విధంగా వెళ్ళిపోతా. నాకు వచ్చే సపోర్ట్ బట్టి, సపోర్ట్ వచ్చినా రాకపోయినా నేను గడప గడపకి వెళ్ళాలని అనుకుంటున్నా. నాకు సాధ్యమైనంత వరకు గడపలు తొక్కాలనుకుంటున్నా నియోజకవర్గంలో. నాకైతే చాలా రెస్పాండ్ అంటే నార్మల్గా ఇంటింటికి వెళ్ళకంటే సోషల్ మీడియా నుంచి నాకు రెస్పాండ్ బాగా వస్తుంది. ప్రతి ఇంటికి వెళ్ళిపోతున్నా నేను. ఇప్పుడు వైసీపీ అనేవాళ్ళు వైసీపీలకు తప్ప టీడీపీలకు వెళ్ళలేకున్నారు. అదే నా వీడియో ప్రతి రాజకీయ పార్టీ ఇంటికి వెళ్తుంది అనమాట. సో నేను అందుకే అది చూస్ చేసుకున్నా. ఇప్పుడు దగ్గర నుంచి నేను వెళ్తాను అనమాట.
సాధారణ వ్యక్తిగా ఫేమస్ అవ్వడం అంటే సాధారణ విషయం అయితే కాదు. అలా మీ ఒక్క వీడియో ఫేమస్ అయ్యి ఒక వీడియోతో ఫేమస్ అయ్యి ఇప్పుడు మరి నేను పాలిటిక్స్ లోకి వచ్చారు. తర్వాత ముందు ఎలా లైఫ్, ముందు మీ లైఫ్ ఎలా ఉంది, ఇప్పుడు మీ లైఫ్ ఎలా ఉంది?
సో నేను ఒక సాధారణ అమ్మాయినే, నిరుపేద కుటుంబం, ఒక చేనేత కుటుంబం నుంచి వచ్చాను. నా నేను ఈ త్రీ ఇయర్స్లో మీడియా ఫీల్డ్లో పనిచేసినప్పుడు కానీ, నేను చూసుకున్న ఎదుర్కొన్న సమస్యలు కానీ అన్నీ చూసి, సో నేను కరెక్ట్గా జనాలకి జనాలకి హెల్ప్ చేయాలంటే బాగుంటుంది. నార్మల్గా అయినా హెల్ప్ చేయొచ్చు, రోడ్డు సమస్యలు, వాటర్ సమస్యలు, ఇలాంటి మేజర్ ఇష్యూస్ ఒక పొలిటీషియనే చేస్తాడనమాట. నార్మల్గా మళ్ళీ కామెంట్లో వాలంటరీగా వెళ్ళొచ్చు కదా, పేదలకు చేయాలంటే చేయొచ్చు కదా, కొన్ని చేయొచ్చు మన డబ్బుల పరంగా కానీ సోషల్ సర్వీస్ కానీ చేయొచ్చు. ఇలాంటి పెద్ద పెద్దవంటే మనం ఖచ్చితంగా ఒక పార్టీలో ఉంటేనే ఇవన్నీ అవుతాయి అనమాట. సో ఇలా ఇంతకుముందు ఏంటంటే నేను ఎవరికి తెలియని అమ్మాయిని, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా దాదాపు తెలుగు వాళ్ళు ఎక్కడ పక్క దేశాల్లో ఉన్నా అక్కడ దాకా నా వీడియోలు వెళ్తున్నాయి. చాలా ఫేమ్ వచ్చింది, నన్ను చాలా రెస్పెక్ట్ ఇస్తున్నారు, నన్ను చూసి చాలామంది చాలామంది ఇన్స్పిరేషన్గా కూడా తీసుకుంటున్నారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, ఎందుకంటే నా నాలాగే చాలా మందికి చైతన్యం రావాలి, నామినేషన్ వేయాలా, జనాలకు తీసుకెళ్ళాలా, ఇంకా వాళ్ళే వారసత్వం కాకుండా కొడుకు, తండ్రి, తాత, ముత్తాతలే కాకుండా మిగతా వాళ్ళకి కూడా ఛాన్స్ రావాలా, అంతే.
ఎందుకు ఇండిపెండెంట్ గానే వేయాలని ఎందుకు అనుకున్నారు?
ఇప్పుడు పాలిటీషియన్లో వెళ్ళామంటే కింద క్యాడర్ వైజ్ వెళ్ళాలా, కింద నార్మల్ కార్యకర్త నుంచి పై స్థాయి వరకు వెళ్ళాలా. అక్కడ నుంచి వెళ్ళాలంటే మనకు సొంత ఆలోచన అయితే ఉండదు, పైన ఏది తీసుకుంటే అది తీసుకోవాలా. ఆ పొలిటీషియన్లో నేను చూస్తున్నాను, చాలా మందిని చూస్తున్నా, వాళ్ళకి వాళ్ళకి చేయాలనుకుంటే చేయలేకున్నారు, ఇష్టం ఉంటుంది లోపల, చేయలేరు బయటికి, క్యాడర్ వైజ్ వెళ్ళాలా. అదే ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయితే ఇష్టం మనకి ఏది చేయాలో మనకి ఇష్టం వచ్చినది తీసుకొని చేయొచ్చు అనమాట. అది ఒక ఇండిపెండెంట్ కాబట్టి అందుకు అదే చూస్ చేసుకున్నా. రాజకీయ పార్టీల మీద చాలా మంది విసుగు చెందినారనమాట. సో అందుకే ఇప్పుడు అందరి కాన్సెప్ట్ ఒక స్వతంత్ర అభ్యర్థి మీద పడుతుంది, ఎందుకంటే వీళ్ళన్నా వచ్చి ఏదైనా చేస్తారేమో అని జనాలు కూడా ఫీల్ అవుతున్నారు. అందువల్ల నేను ఇది తీసుకోవాల్సి వచ్చింది.
మీరు మేనిఫెస్టోలో దాదాపు పది వరకు వదిలారు, పది పదకొండు వదిలారు.
పదకొండు
దాంట్లో మీరు ఒకవేళ మీ నియోజకవర్గంలో మీరు కానీ గెలుస్తే పక్కా అవన్నీ చేస్తారా?
ఖచ్చితంగా చేస్తా. ఒకవేళ గెలవకపోయినా వాటికి సంబంధించి నా పదకొండు కాకుండా ఎక్స్ట్రా ఇప్పుడు నేను ధర్మవరం మొత్తం తిరగాలనుకుంటున్నా కదా, తిరిగిన చాటికి ఒక నేను మొత్తం ఇంకా కొన్ని యాడ్ చేసుకుంటా దాంట్లో. ఇప్పుడు నాకు మేజర్ సమస్యలు కూడా చెప్తున్నారు. నేను ఒకవేళ ఓడిపోయినా కూడా అది అధికార పార్టీ నెక్స్ట్ వైసీపీ కానీ టీడీ బీజేపీ కానీ, ఇప్పుడు మా దాంట్లో బీజేపీ ఉంది కదా, బీజేపీ కానీ వైసీపీ కానీ కాంగ్రెస్ కానీ ఏ అధికార పార్టీ వచ్చినా ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన మేనిఫెస్టో ఉంటుంది. వాళ్ళు కానీ చేయకపోతే దాని మీద నేను పోరాడి వాళ్ళకి వచ్చే విధంగా పోరాడతా, ఒకవేళ ఓడిపోయినా కూడా.
అసలు ఎందుకండి మీరు వైసీపీ వైసీపీ అని వైసీపీనే టార్గెట్ చేశారు? వైసీపీనే కాకుండా మిగతా చాలా పార్టీలు ఉన్నాయి, మరి దానిలో ఎందుకు మీరు పోటీ తీసుకోవట్లేదు? ఇప్పుడు మీరు వైసీపీ మీద కేతిరెడ్డి గారి మీదే గెలవాలనుకుంటున్నారా, మిగతా పార్టీల మీద కూడా గెలవాలనుకుంటున్నారా?
ఇప్పుడు అన్ని పార్టీలు ఎందుకు తీసుకోలేదు అంటున్నారు. లాస్ట్ బిఫోర్ టూ థౌజండ్ నైన్టీన్లో ఒక్క ఛాన్స్ అంటూ జగన్ గారు అడిగారు. సో ఒక్క ఛాన్స్ అడగగానే ఏమైందంటే జనాలు ఒక ఛాన్స్ అని టీడీపీని పక్కన పెట్టేసి వై టీడీపీని పక్కన పెట్టేసి వైసీపీకి ఇచ్చారనమాట. అంటే అక్కడ వాళ్ళది అయిపోయింది, అంటే జనాలకి వద్దు అనే కదా వైసీపీని గెలిపించారు. సో ప్రజెంట్ అధికార పార్టీ ఏముంది? వైసీపీ. వైసీపీలో ధర్మవరం నియోజకవర్గానికి ఎవరున్నారు? కేతిరెడ్డి గారు. ఇప్పుడు కేతిరెడ్డి గారు ఏమైందంటే వైసీపీని ఎందుకు తీసుకున్నా అంటే ఈ ఐదేళ్ళలో ఏం అభివృద్ధి చేశారు? ఒక రోడ్లు లేవు, ఇక ఒక బస్ స్టాండ్ చేయలేదు, ఏదో పాత బస్సులని మూడు మూడు బస్సులని అలా రిపేర్ చేసి వదిలేసినాడు. ఎక్కడ ఇప్పుడు నవరత్నాలు అనేది జగన్ గారు పెట్టారు, అవి అమలు అవుతుంటాయి, మ్యాక్సిమం అమలు అవుతుంటాయి. కేతిరెడ్డి గారు ఎమ్మెల్యే ఆ నవరత్నాలు కాకుండా ఏం చేసినారు, అభివృద్ధి ఏం చేసినారు అనే కాన్సెప్ట్ నేను తీసుకున్నా. ఇట్లా ఇప్పుడు కేతిరెడ్డి గారు అంటే కేతిరెడ్డి గారి మీద నా పోటీ అంటే ఆయన ఓడగొట్టడమే నా నా పంతం నా పంతం కూడా నాదే కాదు ఏ పార్టీ అయినా కూడా. ఎందుకంటే ఒక ఒకసారి ఛాన్స్ ఇచ్చారు, ఈ ఐదేళ్ళు చూశారు, ఎక్కడ చూసినా భూ కబ్జాలు ఇవే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు జనాలకి ఇప్పుడు ఇప్పుడు ఏమైందంటే రీసెంట్గా ఏం జరుగుతుందంటే ఒక ఒక క్యాండిడేట్ ఓట్లు వేయాలంటే జనాల దగ్గరికి వెళ్ళాలా, కానీ కేతిరెడ్డి గారు ఏం చేస్తున్నారు, ఇంటి దగ్గరికి రెండు రెండు వార్డులు తీసుకొని భోజనాలు పెట్టి ఓటు అడుగుతున్నారు. అంటే రాబోయే రోజుల్లో ఇంటింటికి ఓటు అడిగకపోయేది ఉండదు అనమాట. నెక్స్ట్ ఈయన గెలిచినాడంటే ఇంటికి పోయి మేము ఓటేస్తాం నాయనా నీకు అనేది అట్లా జనాలన్నీ తయారు చేస్తున్నాడు అనమాట. నా నా కాన్సెప్ట్ అయితే కేతిరెడ్డి ఆల్రెడీ ఎన్ని చేసినారు, నా మీద ఏమైంది, ఎస్టీ ఎస్సీ కేసు అయితే ఏమి ఇంకొకటి అయితే అన్ని జనాలు చూస్తున్నారు. నాది నా పోటీ కేతిరెడ్డి గారి మీదే. సో ఖచ్చితంగా ఆయన ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఓడిపోబోతున్నాడు, ఇది పక్కా. నేను ఓడిపోయి నేను గెలిచినా ఓడిపోయినా కేతిరెడ్డి గారు అయితే ఓడగొట్టడం నా లక్ష్యం. Thank you IBC ఛానల్కి ధన్యవాదాలు. నేను మీ ధర్మవరం స్వతంత్ర అభ్యర్థి దాసరి కవిత. నా మీ అమూల్యమైన ఓటుని కిసాన్ ఫార్మర్ ఫార్మర్ గుర్తు ఉంటుంది. అంటే ఒక రైతు రైతుని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నా అంటే దేశానికి అన్నం పెట్టే రైతు రైతన్న కాబట్టి. సో రైతన్న తీసుకున్నా. ఇంకొకటి ఏంటంటే రైతు ఆంధ్రప్రదేశ్లో కాకుండా దేశం మొత్తం ఎంత ఇబ్బందులు పడుతున్నా చాలా మందికి తెలుస్తుంది. అందుకే ఈ బొమ్మను తీసుకొని రైతు కష్టాలను చూపించాలనుకుని ఈ నేను గుర్తు సెలెక్ట్ చేసుకున్నా. మీ అమూల్యమైన ఓటుని రైతన్న గుర్తుకి వేసి దాసరి కవిత అని ఉంటుంది, దానికి ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. ధన్యవాదాలు.
చూసారు కదండి, బర్రెలక్క తెలంగాణకైతే మన ఆంధ్రాకి జుమ్చక జుమ్చక స్టార్ అంటూ ముందుకు వచ్చేసింది. ఇప్పుడు తను పోటీ చేస్తుంది పోటీ చేస్తుంది గెలుస్తుందో గెలవదో తెలియదు, బట్ కానీ తనకంటూ తను కొన్ని నియమాలు పెట్టుకొని మన ముందుకు వచ్చింది. తను నెక్స్ట్ ఇంటర్వ్యూతో మనం తను ఎలా చేసింది ఏంటి అసలు తర్వాత చూద్దాం. This is Jyothi Kataru for I B C News India from Andhra Pradesh.